అందరికీ నమస్కారం అండి. నేను మీ Sridevi. Our thinking our life ఛానల్కి స్వాగతం. ఇది మన గుమ్మడి పాదండి. ఇలా గోడ మీదకి ఎక్కించాం కదా, ఇదిగోండి కాయ ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఫీమేల్ ఫ్లవర్స్లో అయితే లేవు, అన్ని మేల్ ఫ్లవర్సే ఉన్నాయి. సో ఇది చాలా అసలు కింద నుంచి వచ్చిందనమాట, లోపలికి ఇట్లా పాకిచ్చేసాం మేము. ప్యాషన్ ఫ్రూట్ చూడండి ఎంత బాగా వచ్చింది. కింద వేసేసి పైకి ఎక్కించాం. జస్ట్ 2 మంత్స్లో చాలా బాగా వచ్చేసింది మనకి. మన దొండ అండి, ఇప్పటికీ బాగానే చాలా కాయలు కాసింది. 1 మంత్ నుంచి కాస్తానే ఉంది. ఇవాళ కొంచెం కాస్త ఇట్లా ముడుచుకున్నట్టుగా అయ్యి పిందెలు కూడా రాలిపోతున్నాయి దొండకాయలు, చిన్న చిన్నగా ఉండి. అందుకనే ఇవాళ కాస్త పాలు, పచ్చిపాలు ఒక 2 స్పూన్స్ 1 లీటర్ బాటిల్లో కలిపేసి, వాటర్లో కలిపేసి ఇచ్చాను. ఈ రోజే ఇచ్చాను. ఇది చాలా బాగా పనిచేస్తుంది అన్నారు నేను సెట్ చేస్తే, అందుకే ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఇదిగోండి ఈ రోజు అయితే ఇన్ని దొండకాయలు కూడా వచ్చినాయి. మళ్ళీ రేపు తప్పి చెల్లుండి కోసం ఇంకొక పావు కేజీ దాకా వస్తాయి అనమాట. ఒక వారం వచ్చేసరికి మనకి బాగానే 1 కేజీ కాయలు అయితే వస్తున్నాయండి. వర్షం పడింది కదా, చక్కగా ఉందన్నమాట తోట. ఇప్పుడే కొంచెం ఆ పుల్లటి మజ్జిగలో కాస్త పసుపు ఇంగువ కలిపి అన్నిటికీ ఇచ్చాను. ఎందుకంటే వర్షాలు పడ్డాయి 3 రోజుల నుంచి, బాగా పెస్ట్ వచ్చేస్తుంది. ఇంకా ఇవన్నీ రాకుండా మనం కాస్త జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటాయి. ఇవన్నీ చామంతులు ఎన్ని ఇంకా బ్రతికేసినాయండి, చాలా బాగా వచ్చేస్తున్నాయి అన్నీ. ఇదిగోండి మన మునగ కొంచెం పువ్వు రాలుతుంది, మరి చూడాలి. ఇవన్నీ కూడా బాగానే బ్రతికేసినాయి. మనం పత్తి చెట్లు పెట్టాం కదా, ఫ్రూట్స్ ప్లాంట్స్ అన్నీ వచ్చేసినాయి. దానిమ్మ పోతుందేమో అనుకున్నాను, వచ్చినప్పుడు ఆన్లైన్లో అసలు ఏమీ లేకుండా కొమ్మలు తప్ప బాగానే పెట్టగానే చిగురు వచ్చేసింది. అన్నీ మనకి ఇంకా ఉన్నట్టే. ఇది పారిజాతం చెట్టు కూడా తెప్పించానండి, ఇది చూడాలి ఏమవుతుందో. ఇదిగోండి ఇదైతే ఇలా దీనికి ఒక్కదానికి ఇటు వచ్చేసింది కదా డ్రమ్ములో. సో ఇది వచ్చేసరికి ఇక్కడ తీగ కట్టేసాను అటు అల్లుకుంటుందని. ఇది బాగానే వస్తుంది. అంతా ఇప్పుడే కాస్త వేపపిండి ఇచ్చి మొత్తం పైనేమో అంత మజ్జిగ పుల్లని మజ్జిగ కొట్టాను, కింద వేపపిండి వేసాను. అసలు పెస్ట్ని కంట్రోల్ ఇప్పుడే మనం చేయాల్సిన టైం. ఇదిగోండి ఇది వచ్చేసరికి ద్రాక్ష, ఇది కూడా బాగానే ఉంది. ఇది కూడా ఒక ఫ్లవర్ ప్లాంట్ అండి, అది మరి ఉంటుందో ఉండదో, బట్ ఆకులు అయితే ఒకటి కూడా లేవు, చూద్దాం. మొన్న గోర్చిక్కుడు విత్తనాలు అయితే పెట్టాను కదా, ఇదిగోండి ఇలా పెట్టాను చక్కగా. ఇదిగోండి మొలకలు వచ్చేసినాయి. ప్లస్ మనం ఇది వచ్చేసరికి ఉల్లిపాయ నారేసాము. ఇది చిన్న చిన్ని మొలకలు కనిపిస్తున్నాయా, వచ్చినాయి కొన్ని. మళ్ళా బీరకాయలు, కొంచెం బీరకాయలు తక్కువ ఉన్నట్టు అనిపించినాయి. ఒక్క చెట్టే ఉన్నట్లు, ఇది ఒకటే ఉన్నట్లు అనిపించింది నాకు. ఇవన్నీ కూడా ఎక్కువ ఆనప చెట్లును పొట్ల వచ్చినట్టున్నాయి రెండు. ఆనప అయితే ఎక్కువ వచ్చేసినాయి. సో అందుకనే కొన్ని బీరాను కాకరకాయ అయితే పెట్టాను. ఎందుకంటే ఒక 2-3 చెట్లు ఉంటే కాస్త మనం ఎక్కువ కాస్తాయి కదా, ఒక చెట్టుకి అట్లా కాకుండాను మనకు సరిపడా రావాలంటే ఒక 2-3 చెట్లు అయితే ఉండాలి. అందుకే మళ్ళా బీర పెట్టాను, మొలకలు వచ్చినాయి. కాస్త ఇవి కాస్త ఎదిగాక పైకి కట్టేద్దాం మనం. ఓవరాల్ గా ఇలా ఉంది మనకి ఈ రోజు తోట అయితే. ప్రజెంట్ అయితే పెస్ట్ అయితే లేదు. బట్ వెనకాల ఏమవుతుందంటే ఆకులు వెనకాల, ప్రతి ఆకు వెనకాల కొట్టాను అనమాట. ఆకులు వెనకాల చిన్ని చిన్ని గుడ్లు పెట్టేసి ఉంటున్నాయి పచ్చగాను. అవి మాక్సిమం మొన్న ఎక్కువ ఉండే, చాలా పోయినాయిలేండి వాళ్ళ. ఇదిగోండి ఓవరాల్ గా ఇలా ఉంది. ఇలా టబ్ లో నీళ్లు, వర్షం నీళ్ళు నిలబడిపోయినాయి. వాటికేమో ఇప్పుడే హోల్ కింద హోల్ మూసుకుపోయినట్టుంది, పెట్టాను. నిన్న కోసాం కదా తోటకూర పాలకూర. ఇదిగోండి చిక్కుడు పూత మీద ఉంది, కాయలు కూడా వస్తున్నాయి, బాగానే ఉన్నాయి. ఇవన్నీ కాస్త ఒక పావు కేజీ దాకా అవుతాయి మనకి, ఒక డే అవుతుంది. ఈసారి మాత్రం లాస్ట్ టైం కన్నా ఈసారి బాగా పెంచాలని అనుకుంటున్నాను, పెంచుతున్నాను కూడాను. ఇంకా గోర్చిక్కుడు, ఆ గోర్చిక్కుడు వేసాను. మేము గోర్చిక్కుడు ఎక్కువ తింటామండి, అందుకే కొంచెం అవి బాగానే ఇష్టంగా తింటారు మా పిల్లలు కూడా. గోర్చిక్కుడు కొబ్బరి వేసి వండినా, ఉల్లిపాయ కారం వేసి వండినా ఇష్టంగా తింటారు అనమాట. అందుకే వాటికి ఎక్కువ గోర్చిక్కుడు అయితే వేసాను తెప్పించి. కొంచెం ఒక 20 మొక్కలు అలా ఉంటే మనకి ఒక్కసారి ఒక మాక్సిమం అర కేజీ కూర ఏం సరిపోదు మాకు, ఒక కేజీ కూర అయితే కానీ సరిపోదు. ఉన్నది నలుగురమే కానీ, అంటే కర్రీస్ ఎక్కువ తింటారు, రైస్ అయితే తక్కువ తినుకుంటా. అందుకనే కొంచెం ఇవైతే ఎక్కువనే వేసాను. బెండ కూడా ఇంకా వేయాలి, మరి రావట్లేదు ఎక్కువ, చూడాలి. వంకాయ అయితే ఇంకా సరిపోతాయి అనుకుంటున్నాను. మేము తినేది తక్కువ, ఇద్దరమే తింటాం, నేను పాప, మిగిలిన వాళ్ళు తినరు. సో వంకాయ ఆల్మోస్ట్ చాలు. కొంచెం ఎక్కువ వచ్చినా కూడా ఎవరికైనా ఇవ్వడానికి బాగుంటాయి కదా అని ఉంచుతున్నాను. వంకాయ చూసారు ఎంత గుబురుగా వచ్చింది, ఒక్క చెట్టు. ఇదంతా పించింగ్ చేసాను అనమాట, పైన వస్తుంటే చేస్తా ఉన్నాను, అందువల్ల కొంచెం గుబురుగా వచ్చేసింది. ఈ రెండిట్లో చాలా గుబురుగా వచ్చింది. దీంట్లో ఒక రెండు ఉన్నాయి, ఇది కూడా వస్తుంది, ఇది ఒకటి ఉంది. మాక్సిమం ఒక 6-7 చోట్ల ఉన్నాయండి వంకాయ చెట్లు, సరిపోతాయి. టమాటా ఎక్కువ కావాలి మనకి. టమాటా ఆల్మోస్ట్ ఒక 2-3 చెట్లే ఉన్నాయి. మళ్ళీ నారైతే పోసాను, వస్తే అవి అక్కడక్కడ పెట్టేస్తాను. గ్రో బ్యాగ్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. మళ్ళీ మట్టిను cocopeat soil, cocopeat vermi compost order పెట్టాను. అవి వస్తే కలిపేసి మళ్ళా కొన్ని కూరగాయలకే వేసేస్తాను. కొంచెం వెజిటబుల్స్ ఈసారి పండించుకుందామని అనుకున్నాను.
మన కలువలు ఇలా ఉన్నాయి. వీటికి కూడా ఇవి కూడా కొంచెం విత్తనాలు తెప్పి లోటస్ సీడ్స్ ఇవి కూడా వేసి రెండిట్లో ఈ తొట్లలో రెండిట్లో వేద్దామని. అది గోంగూర, అది కూడా బాగానే వచ్చింది. కింద కొంచెం మెంతికూర వేసాను, మెంతికూర అని బచ్చల కూర కింద వేసాను, అది బాగానే వచ్చిందండి. ఇది ఇలా ఇవాళ తాడు కట్టాను పైకి. ఇందులో 2-3 ఉన్నాయి టమాటా చెట్లు, అందులో ఒక 2 ఏమున్నా మొత్తం 5-6 ఉన్నాయి అంతే. ఆ టమాటా మాత్రం ఒక 10-15 చెట్లు అయితే పెట్టుకోవాలి. ఇది మాత్రం ఇది మిరాకిల్ అండి. కొమ్మని నాటేసాను, ఇరిగిపోయిన కొమ్మని, బాగానే వచ్చేస్తుంది. కాస్త నాకు అర్థమైంది ఏంటంటే ఎప్పటికప్పుడు పెస్ట్ కంట్రోల్, మనకి మిద్దె తోటలో ఎక్కువ రావాలి అంటే కాయలు ఎప్పటికప్పుడు పెస్ట్ని కంట్రోల్ చేయాలి ఆర్గానిక్ పద్ధతిలో. అది కాస్త ఇంగో ద్రావణం మజ్జిగ కొడతా ఉంటే పోతున్నాయి. కాస్త నీమాస్త్రం అంటారు కదా, అది కూడా పెట్టి వేస్తా ఉంటే పోతున్నాయి. దాంతో పాటు మనకి ఎప్పటికప్పుడు ఏదో ఒకటి వాటికి ఫెర్టిలైజర్ అయితే ఇవ్వాల్సి వస్తుందండి ఖచ్చితంగా. అంటే బలం ఉండాలి కదా, ఈ కొంచెం మట్టిలో ఏం బలం ఉంటది. మొన్న ఒక రోజు మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చాను వాటర్ కలిపి, తర్వాత కాస్త ఎప్సమ్ సాల్ట్ ఒక రోజు ఇచ్చాను. డే బై డే ఏదో ఒకటి ఇస్తానే ఉన్నాను. ఇవాళ కాస్త ఇది ఇచ్చాను కదా, ఇవాళ కౌడంగు ఒకటి వేసాను, మొత్తం అన్నిటికీ వేసుకొచ్చాను. కొంచెం అవి నెమ్మదిగా రిలీజ్ అవుతా ఉంటాయి అన్నమాట. దాంతోపాటు బోన్ మీల్ కూడా ఇచ్చాను. ఈ వారంలోనే 3 ఇచ్చానండి. బోన్ మీల్ ఇచ్చాను, మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చాను. మైక్రో న్యూట్రియంట్స్ అంటే ఏం లేదు, మన చెక్క ఉంటది కదా, ఏంటది ground nut cake, mustard cake కలిపేసి ఒక 3 days అలా నీళ్ళల్లో నానబెట్టేసి 4th day ఇచ్చాను అనమాట. నీళ్ళు కలిపేసి వాటర్ సొల్యూషన్ తోటి అవి ఇచ్చాను. ఆ తర్వాత కౌడంగి ఇచ్చాను, అలా ఇచ్చుకుంటూ వచ్చాను. సో కాస్త అయితే హెల్దీగానే ఉన్నాయి ఈసారి మాత్రం. మంచిగా ఎక్కువ చెట్లు కూడా ఎక్కువనే పెడుతున్నాను కదా, ఎక్కువ కాయించాలని చూస్తున్నాను. చూద్దాం, ఇంటికి సరిపడా ఈ ఇయర్ అయితే కాయించాలి. ఇంకొక ప్లానింగ్ ఏంటంటే ఇవి అయిపోయేసరికి మళ్ళీ పక్క నుంచి మొలకలు పెట్టుకోవాలి. అంటే మన బ్యాగ్స్ కూడా ఎక్కువనే ఉండాలి. ఉంటే ఇవి కాపు అయ్యేసరికి మళ్ళీ కాపు వచ్చేస్తా ఉండాలి. అలా ప్లాన్ చేసుకుంటే ఎప్పుడు మన గార్డెన్లో అయితే కూరగాయలు కాస్తానే ఉంటాయి 360 రోజులు. సో అది ప్లానింగ్ ఉన్నది. ఈసారి ప్లానింగ్ అంతా అలానే చేస్తున్నాను. ఈ రోజు మనం ఒక టాపిక్ అయితే మాట్లాడుకుందాం. నిన్న మనం నెక్స్ట్ లాస్ట్ టైం వీడియోలో మనం ఒకటైతే మాట్లాడుకున్నాం కదా, మన నేమ్ మార్చుకుంటే ఎలా ఉంటది, అసలు ఏంటి ఆ మోసం ఏంటి అనేది. ఈ రోజు హాస్పిటల్స్ గురించి మాట్లాడతండి. యాక్చువల్ గా ఏం జరిగిందంటే ఒక 25 days back నాకు సడన్ గా కాస్త చేతిలో తిమ్మిర్లు వచ్చినాయి. వస్తే నేను అదేదో నిద్దట్లో పట్టేసింది అనుకున్నాను, అంటే ఇది ఉన్న రియాలిటీ చెప్తున్నాను. ఒక 2 days 3 days అలా నెగ్లెక్ట్ చేశారు, అదంతా భుజంలోకి పాకేసింది, మొత్తం రెండు చేతుల్లోకి అలా భుజానికి అలా వచ్చేసింది అనమాట. వెనకాల బ్యాక్ అంతా తిమ్మిరి వచ్చేసింది. వస్తే ఇక్కడ రామ్దేవ్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళాను.
సో ఆవిడ చూసేసి ఏదైనా బ్రెయిన్ లో క్లాట్ ఉందేమో, సో దానికి సంబంధించిన ఇవి అని చెప్పేసి ఆవిడ ఏం టెస్టులు చేసిందంటే బ్రెయిన్ తప్ప అల్ట్రాసౌండ్ స్కాను, హార్ట్కి సంబంధించిన టెస్టులు, బ్లడ్ టెస్టులు, షుగరు, బీపీ అన్నీ అయినా కామన్గా అవన్నీ చూశారు. చూస్తే వాటిల్లో 3 డేస్కి నాకేం నార్మల్ వచ్చేసింది, అవన్నీ నార్మల్ ఉన్నాయి అన్నప్పుడు ఆవిడకి అది బ్రెయిన్ క్లాట్ ఉందనుకున్నప్పుడు బ్రెయిన్ ఎంఆర్ఐ తీస్తారు. అదేం తీయకుండాను ఎకోస్ప్రిన్ టాబ్లెట్ పెట్టేసి పెయిన్స్ అవి తగ్గడానికి, కొంచెం పెయిన్ కూడా బాగా వచ్చేసినాయి నరాల్లో, ఆ టాబ్లెట్స్ ఇచ్చింది, పంపింది. అది మండే జరిగింది. మేము సాటర్డే హాస్పిటల్కి వెళ్ళాం, మండేకి ఇలా అయింది. అయిన తర్వాత మండేకి ఇంకా నాకు ఎక్కువైపోయి కాళ్ళల్లో కూడా వచ్చేసినాయి తిమ్మిర్లు. వస్తే వెంటనే ఇంకొక న్యూరో హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ ఆవిడ ఏం చేశారంటే ఎన్సిఎస్ టెస్ట్ అని ఇట్లా కరెంట్ షాకులతో ఒక టెస్ట్ చేస్తారు, నర్వస్ కండక్షన్ టెస్ట్ అని. అది చేసి బ్రెయిన్ ఎంఆర్ఐ ఆవిడ తీశారు. బ్రెయిన్ ఎంఆర్ఐ నార్మల్ వచ్చింది. ఆ నర్వస్ కండక్షన్ టెస్ట్లో ఒక ఈ రోజైతే కొంచెం వీడియో లెంతీగా ఉంటుందండి, ఈ పాయింట్ మీకు చెప్పాలి, ఇది అందరికీ మీకు అవసరమైన పాయింట్ అనమాట, అందు గురించి నేను చెప్పడం అనేది జరుగుతుంది. సో అక్కడ చేసిన తర్వాత మీకు L4 L3 డిస్క్లు ప్రాబ్లం ఉన్నాయి, ఎక్కువ నేను జర్నీ చేస్తా కదా ఆఫీస్ పరంగా, దానివల్ల మీకు అవి కంప్రెస్ అవుతున్నాయి, జాగ్రత్త అండి, వంగద్దు, లేవద్దు, మెట్లెక్కద్దు, నడవద్దు, ఏదో చాలా చెప్పారు. 2 months వరకు అయితే ఫుల్ బెడ్ రెస్టే ఉండాలి ఇలా చెప్పుకొచ్చి ఆవిడ గాబా పెయిన్ పెయిన్ కిల్లర్ ఒకటి ఇచ్చారు మండే. సో మా బాబు ఏం చేశాడంటే, అమ్మ డిస్కుల్ ప్రాబ్లం అంటే కొంచెం ఆర్గానిక్, అది సారీ మనకి ఆక్యుపంక్చర్ అట్లా అయితే కొంచెం బాగా పనిచేస్తాయి అని చెప్పి వాడికి తెలిసిన మియాపూర్లోనే ఇక్కడ ఆక్యుపంక్చర్ ఆయన దగ్గరికి తీసుకెళ్లారు. ఆయన స్పైన్ ఎంఆర్ఐ తీశాడు. స్పైన్ ఎంఆర్ఐ తీసరికి దాంట్లో డిఫికల్ట్గా అనిపించింది మాకు. సో వెంటనే ఇంకా అక్కడ ఏదో ప్యాకేజీలు మాట్లాడితే వాడికి నచ్చలేదు. ప్యాకేజీలు ఏంటో అందరికి ఒకే ట్రీట్మెంట్ కాదు కదా, అసలు ఇదేంటో ముందు తెలియాలి కదా, ఆ స్పైన్ లో ప్రాబ్లం ఉందని తెలుసు, ఆ స్పైన్ ప్రాబ్లం ఏంటో మనకు తెలియాలి కదా అని చెప్పి మేము గచ్చిబౌలి కిమ్స్కి వెళ్ళాము. అంటే పేర్లు చెప్తున్నానని ఏమనుకోకుండా ఇది జరిగిన రియాలిటీ. అక్కడ ఒక పెద్ద డాక్టర్, మా కొలీగ్ వాళ్ళ వైఫ్ కూడా ఆయన ఈ మధ్య రీసెంట్ గా స్పైన్ ఆపరేషన్ చేశారు. సో ఆయనకు కాల్ చేసి ఆయన అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళామన్నమాట. వెళ్ళాక ఆయన కూడా న్యూరో, ఆయన సర్జన్, ఆర్థో స్పైన్ సర్జన్, చాలా పెద్ద డాక్టర్, మంచి మంచి ఫేమస్ డాక్టర్. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన న్యూరో ఆయన దగ్గరికి పంపిస్తే ఆయన ఆనాడు ఏఎన్ఏ టెస్ట్ అని అవన్నీ ఇవన్నీ పైన చేశారు. అవన్నీ కూడా నార్మల్ వచ్చినాయి. వచ్చిన తర్వాత ఈయనకు మళ్ళా ఇది అప్పటికి జరిగి 10 రోజులు అయిపోతుందండి ఎపిసోడ్. నాకేమో తిమ్మిళ్ళు పెరిగిపోతానే ఉన్నాయి, ఎక్కడా తగ్గట్లేదు, పెయిన్, సఫర్ అవుతున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నాను. సో అదంతా అయ్యేసరికి మళ్ళీ మండే అయింది. అంటే ఆల్మోస్ట్ అప్పటికి 2 వీక్స్ అయిపోయింది. మళ్ళీ ఈయన దగ్గరికి వచ్చిన తర్వాత ఏం నార్మల్ ఉన్నాయని చెప్పిన తర్వాత ఈయన మళ్ళీ ఎంఆర్ఐ తీశారు, ఫుల్ స్పైన్ ఎంఆర్ఐ తీశారు. తీసేసి ఎక్కడైతే నర్వ్స్ స్టార్ట్ అవుతాయో, అంటే రెండు భుజాల మధ్యలో స్పైన్ దగ్గర, మెడ కింద స్పైన్ దగ్గర నర్వ్స్ అన్ని అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి కాళ్ళకి చేతులకి. అక్కడ మీకు ఏదో ట్యూమర్ లాగా ఉన్నది, సో అదేదో చూద్దామని చెప్పి మళ్ళా ఇంకొక స్పైన్ ఎంఆర్ఐ కాంట్రాస్ట్ ఇచ్చి తీశారు క్లియర్ గా తెలియడానికి. అయితే అక్కడ రేడియాలజిస్ట్ ఉంటారు కదా, ఆయన ఏమని రాశారంటే పాసిబుల్ ఇది ట్యూమర్ అని రాశారు దాంట్లో రిపోర్ట్. వెంటనే ఆయన ఏమన్నారంటే ఈ రోజు ఇమీడియట్ గా ఇది ఆపరేషన్ చేయాలి, అక్కడ ట్యూమర్ ఉంది, ట్యూమర్ అయితే మంచిది అవ్వచ్చు మేబీ, బట్ మీకు వచ్చిన ప్లేస్ మంచిది కాదు, సో అది చాలా క్రిటికల్ ప్లేస్, క్రిటికల్ పొజిషన్, అది ఇమ్మీడియట్ గా ఆపరేషన్ చేయకపోతే కాళ్ళు చేతులు పడిపోతాయి ఈ నైట్ కల్లా అని చెప్పారు. ఇంకా మాకు ఎలా ఉంటదండి ఇంట్లో ఫ్యామిలీ ఎలా మేము సఫర్ అవుతాము, చాలా టెన్షన్ పడ్డాము. మాకు మా అదృష్టం కొద్ది ఏంటంటే గుంటూరులో ఒక హాస్పిటల్, మెడిలైన్ హాస్పిటల్ మా పిన్యాన్లో చేస్తారు, డాక్టర్ గారు ఉంటారు రవిబాబు గారు. ఆయన ఆల్మోస్ట్ అన్ని మా ఫ్యామిలీకి అన్ని సంబంధించి మా పిన్ని అన్ని చూపిస్తా ఉంటారు, ఆయన సలహా సజెషన్స్ తీసుకుంటాం. ఆయనకి ఇలా అని పంపిస్తే ఆయన ఏమన్నారంటే ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి వస్తే అది ఎవరు పడితే వాళ్ళు టచ్ చేయకూడదు, ఎందుకంటే అది బాగా కాంప్లికేషన్ అది. ప్లస్ ఈయన కూడా గ్యారంటీ ఏం చెప్పలేదు, చేస్తాము బట్ అది గ్యారంటీ లేదని చెప్పేశారు ఇక్కడ కిమ్స్ గచ్చిబౌలి అనేసి. అంటే సరే అని ఇంకొక సికింద్రాబాద్ కిమ్స్ ఇంకో డాక్టర్ గారి దగ్గర, చాలా పెద్ద డాక్టర్, ఇంటర్నేషనల్ డాక్టర్ అయినా ఆయన దగ్గరికి వెళ్ళాం. ఆయన యాక్చువల్గా అది చూడగానే, ఆయన స్పైన్ న్యూరో సర్జన్, ఆయన చూడగానే ఇది అసలు ట్యూమర్ కాదమ్మా, ఇది ఇక్కడ ఏదో ఇన్ఫెక్షన్ ఉంది ఫర్దర్ గా అని చెప్పి అక్కడే ఉన్న న్యూరో ఫిజిషియన్ దగ్గరికి రాశారు మేడం దగ్గర. ఇంకా అక్కడి నుంచి మళ్ళా టెస్టులు స్టార్ట్ అనమాట. మళ్ళీ ఒక 1 వీక్ ఇమీడియట్ గా అది స్పైన్ అంతా అక్కడ ఉన్న రేడియోగ్రాఫర్ ఏమని రాశారంటే, రేడియాలజిస్టు, ఇది ట్యూమర్ కాదు బట్ అక్కడ అయితే చాలా సివియర్ గా ఇన్ఫెక్షన్ అయితే ఉన్నది, స్పైన్ అంతా వాసిపోయింది, దీని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ చెయ్యాలి అని చెప్పి ఆయన ఎంత రాశారు చూడండి. అంటే నేను అనేది పెద్ద పెద్ద డాక్టర్లు మేము వెళ్ళింది, దాని తర్వాత ఎపిసోడ్లను మళ్ళీ తర్వాత చెప్తాను, ఇంకా చాలా జరిగింది, ఇంకా నడుస్తానే ఉంది అది. సో ఎట్లాంటి డాక్టర్స్ అంటే ఇంత పెద్ద డాక్టర్ల దగ్గరికి మేము వెళ్ళినప్పుడు అలా భయపెట్టేస్తే మనుషుల్ని, ఇప్పుడు మాకు కొంచెం అవేర్నెస్ ఉన్నది మెడికల్ గా కాబట్టి సరిపోయిందండి. లేదనుకుంటే ఆ రోజున మేము తెలియని వాళ్ళు ఉంటే ఆల్రెడీ ప్యాకేజీలు కూడా మాట్లాడేశారు, 4.5 లక్షలు కట్టేసేయండి, ఇన్సూరెన్స్లు మాట్లాడేశారు, అన్ని మాట్లాడేశారు. అన్ని మాట్లాడేసిన తర్వాత మాకు ఎవరైతే కొలీగ్ ఉన్నారో ఆయనతో కూడా కాల్ చేయించారు, ఇంకా రాలేదేంటి ఈవిడని. ఇక్కడ మేము కిమ్స్ సికింద్రాబాద్ లో వెళ్తే వాళ్ళు చెప్పారు, ఏం కాదమ్మా నర్వ్స్ అయితే నొక్కుకుపోతున్నాయి, ఇప్పుడు వాటిని మనం రిలీజ్ చేయాలి ముందు, అదైతే సివియర్ ప్రాబ్లమే, దాన్ని కొంచెం అది చెప్పారు.
చెప్పిన తర్వాత మేము కూడా రిలీఫ్ అయ్యాం, ఆపరేషన్ అవసరం లేదు అన్నారని. ఎందుకంటే ఆపరేషన్ కూడా చాయిస్ లేదని చెప్తున్నారు, 50-50 చాయిస్ అని చెప్పేస్తున్నారు. అలాంటప్పుడు ఎంత సఫర్ అవుతారండి. అంటే ఒక సామాన్య జనం ఎక్కడి నుంచో పాపం పల్లెటూర్ల నుంచి వస్తారు, వాళ్ళు ఇది చేసేయాలని అంటే చేసేస్తారు. తీరా వాళ్ళు ఓపెన్ చేసిన తర్వాత అది ట్యూమర్ కాదు, ట్యూమర్ కాదు అనేసి ఏం చెప్పగలరండి ఆ సమాధానం? డాక్టర్లు ఏది చెప్తే మనం అది వింటాం కదా. సో నేను ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏదన్నా ఒక మెడికల్ కి వెళ్ళాలి అనుకుంటే, మెడికల్ ప్రాబ్లం వస్తే, ఏదన్నా మీకు క్రిటికల్ పొజిషన్ అని చెప్తే 1కి 2 సార్లు ఇద్దరిని, ముగ్గురిని, నలుగురిని కూడా కన్సల్ట్ చేయండి, ఒపీనియన్స్ తీసుకోండి, తీసుకొనే వెళ్ళండి. ఎందుకంటే అది మీకు వాళ్ళు అనుకున్న ప్రాబ్లం కాకుండా వేరే సివియర్ ప్రాబ్లం ఉండుండొచ్చు, దీనివల్ల మీరు బెడ్ రిడన్ అయిపోవచ్చు స్పైన్ కు సంబంధించి ఏదైనా సరే, అది హార్ట్ కానీ ఏదైనా కూడా. 1కి 4 సార్లు ఒపీనియన్స్ తీసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఇట్లాగే ఈ రోజు కార్పొరేట్ హాస్పిటల్స్ లో వాళ్ళు ప్యాకేజీల కోసం మాట్లాడుతున్నారే తప్ప పేషెంట్ ఏమైపోతారు, మనిషి మనల్ని నమ్మొచ్చారు ఏమైపోతారు అనే పాయింట్లు అయితే ఎవ్వరూ ఆలోచించట్లేరండి. ఎందుకంటే వాళ్ళు కార్పొరేట్ లెవెల్లో వాళ్ళ ఖర్చులు అన్ని వెళ్ళాలి, చాలా హైగా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడాను, రూమ్స్ అవన్నీ కూడాను, సో వెళ్ళాలి కాబట్టి 1కి 4 సార్లు ఆలోచించుకోండి ఫ్రెండ్స్. నేను ఇది ఈ రోజు చెప్దాం అనుకున్న టాపిక్స్, అంటే పర్సనల్ గా నేను చూస్తున్న టాపిక్సే మీతోటి నేను చెప్పాలనుకున్నాను, కొంచెం అవేర్నెస్ కోసం అంతే. ఇదండి ఈ రోజు మన చిన్న వీడియో. ఈ రోజు కొంచెం లెంతీ అయినట్టుంది. సో ఇలా తోటలో కూర్చొని మీతోటి మాట్లాడుతూ ఉంటే చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching.